పాకిస్తాన్ సరిహద్దులో సైనికుడు దేశాన్ని కాపలా కాస్తాను తెలిసిన ఓన్లీ లీవ్ పెట్టి వెళ్ళిపోండి. ఒకసారి చెప్పినాము, రెండు సార్లు చెప్పే మానవత్వం ఉండాలి మనుషులు కదా నాకు. పశువులు కూడా మేము సేద్యం చేసామని, సేద్యం చేస్తాంటే ఎద్దు పక్కకు పోతా అంటే ఒకటి రెండు సార్లు వదిలిస్తే సాలం పడిపోతుంది. నీకు ఆ జ్ఞానం కూడా లేదే, పశు జ్ఞానం కూడా లేదు. ఏం చేసుకుంటావు? డబ్బంతా సంపాదించుకుంటా అవసరం లేవాల. వాళ్ళు 10 మందిని సాకుతారు, ఎందుకు వాళ్ళ కోసము ఈ డబ్బులు తింటున్నావు? వెళ్ళిపోండి మీరు ఇద్దరు సెలవు పెట్టి వెళ్ళిపోండి, నువ్వు కూడా పెట్టుకోండి. ఆఫీసులో సర్దార్ అని ఒకతను, ప్రవీణ్ ఒకడు, ఇంకొకడు అటెండరు, డబ్బులు వసూలు చేసేది. సాయంత్రానికి అంతా పంచుతున్నారు. ఇంతకుముందు 100 రూపాయలు ఉంటే ఇప్పుడు 200 పెంచినారు. ఈ 10 ముక్కాలైంది. ఆఫీసులో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, మిగతా వాళ్ళు ఎవరు రాలే. ఇది వాళ్ళ సొంత ఎస్టేట్ లాగా ఉంది. ఇష్టం వచ్చినప్పుడు పోవడము. పార్టీలంత నిజాయితీ పరులు వేయండి. ప్రొద్దుటూరులో డబ్బులు ట్రాన్సాక్షను విపరీతమైన రిజిస్టర్ ఆఫీస్ నుంచి సంవత్సరానికి వేల కోట్లు ప్రభుత్వానికి డబ్బు వచ్చే చోట మంచి వాళ్ళని వేయండి. సైనికుడు దేశాన్ని కాపలా కాస్తాను తెలిసిన వాళ్ళు 10 మందిని సాకుతారు, ఎందుకు వాళ్ళ కోసము ఈ డబ్బులు తింటున్నావు? ఓన్లీ లీవ్ పెట్టి వెళ్ళిపోండి. ఒకసారి చెప్పినాము, రెండు సార్లు చెప్పే మానవత్వం ఉండాలి మనుషులు కదా నాకు. పశువులు కూడా మేము సేద్యం చేసామని, సేద్యం చేస్తాంటే ఎద్దు పక్కకు పోతా అంటే ఒకటి రెండు సార్లు వదిలిస్తే సాలం పడిపోతుంది. నీకు ఆ జ్ఞానం కూడా లేదే, పశు జ్ఞానం కూడా లేదు. ఏం చేసుకుంటావు? డబ్బంతా సంపాదించుకుంటా.
ఒక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అన్నీ ఉంటేనే చేస్తామని వీళ్ళు పెండింగ్ పెడుతున్నారు. యాక్చువల్గా పాత 52, 53, 60లో జరిగిన డెత్ సర్టిఫికేట్లు అవి దొరకవు. వీఆర్లు ఇయ్యరు, ఎంఆర్ఓ ఇయ్యరు. అవి ఉంటేనే రిజిస్టర్ చేస్తామని వీళ్ళు ఒక పెండింగ్ పెడుతున్నారు.
డబ్బిస్తే అవన్నీ అవసరం లేదా? డబ్బిస్తే అవసరం లేదా అవన్నీ?
కానీ ఏం లేదు, ఖచ్చితంగా అడుగుతాను.
ఎందుకు లేదు? ఇవన్నీ అడుగుతున్నారు, వాడు డబ్బిస్తే అవన్నీ నేను ఒకటి చెప్తా, నేను 30-40 సంవత్సరాల కిందట నేను, మా నాయన, మా చిన్నాయన ఇద్దరు భూములు పంచుకున్నాం.
కావాలంటే తేవడం లేదు, ఇవ్వలేకపోతాను, తీసుకొని తీసుకురాలేకపోతారు.
మాకేం అగ్రిమెంట్ కూడా లేదు. నీ వాళ్ళ ఫలానా చేను ఇన్ని ఎకరాలు ఇన్ని ఎకరాలని గుర్తు చేసుకున్నాను. నేను 70 ఏళ్ళ కిందట మా చిన్నాయన గారు పంచుకున్నారు. మాకేం డిస్ప్యూట్ లేదు, మాకేం రిజిస్టర్లు లేవు. రెవెన్యూ రికార్డులలో మా పేర్లు ఎవరి పేరు సర్చ్ చేసుకుంటున్నామో వాళ్ళ భూములు దాంతో చేయండి. మీకు
అదే చేయడం లేదు. అది దాని ఏదైనా అది తెమ్మంటున్నారు, అది తెమ్మంటున్నారు.
ఎందుకు చేయడం లే? డబ్బు కోసం చేయడం లే. ఏ ఇప్పుడు 50 ఏళ్ళ కూడా డెత్ సర్టిఫికేట్ దొరుకుతుందా?
దొరకదు, ఇవ్వలేరు, తేలేరు, సాధ్యం కాదు.
ఇస్తాడా? సాధ్యమా అది? మరి ఎందుకు అదే డబ్బులు ఇస్తే చేస్తారు? అంటే ఇది డబ్బులు ఇస్తానే అవన్నీ మాట్లాడిపోతాయా? ఇక్కడ మన మీనాపురంలో 10 సెంట్ల భూమిని దొంగ రిజిస్టర్ చేసినారు. కొత్తపల్లిలో దొంగ రిజిస్టర్లు దండిగా ఉన్నాయి. వీళ్ళు వాళ్ళంతా పిల్లుడైపోయి ప్రజలను దోచుకుంటున్నారు. ఊరికే రావాలా, ఊరికే రావాలా, ఊరికే రావాలని పొద్దున్న లేచాల నుంచి సాయంత్రం దాకా అక్రమ మార్గాల్లో సంపాదించాలని దుర్మార్గులు దొంగమని ఉన్నారు.
కోర్టులో పెండింగ్ ఉండేవి కూడా చేసేస్తారు.
చేస్తారు, డబ్బులు అంతే ప్రాధాన్యం. హలో, నమస్తే రిజిస్టర్ గారు. ఏముంది మీ ఆఫీసులో సఫ్దర్ అని ఒకతను, ప్రవీణ్ ఒకడు, ఇంకొకడు అటెండరు డబ్బులు వసూలు చేసింది. సాయంత్రానికి అంతా పంచుతున్నారు. అంతకుముందు 100 రూపాయలు ఉంటే ఇప్పుడు 200 పెంచినారు. ఈ 10 ముక్కలైంది. ఆఫీసులో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, మిగతా వాళ్ళు ఎవరు రాలే. ఇది వాళ్ళ సొంత ఎస్టేట్ లాగా ఉంది. ఇష్టం వచ్చినప్పుడు పోవడము. మార్చినంత నిజాయితీ పరులు వేయండి. ప్రొద్దుటూరులో డబ్బులు ట్రాన్సాక్షన్ విపరీతమైన రిజిస్టర్ ఆఫీస్ నుంచి సంవత్సరానికి వేల కోట్లు ప్రభుత్వానికి డబ్బు వచ్చే చోట మంచి వాళ్ళని వేయండి. మంచి వాళ్ళను కొంచెం నిజాయితీ పరులను వేయండి. లక్షల రూపాయల జీతాలు వస్తున్నాయి, ఏంటికి ఇంకా గడ్డి తింటున్నారు? నేను లెటర్ పంపిస్తాలే మీకు.